నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైఎస్ వివేకానంద హత్య కేసుకు సంబంధించి అవినాష్ రెడ్డికి అయితే supreme court లో షాక్ తగిలింది. ఇక బెయిల్ కూడా రద్దు చేసింది. అసలు ఆ కోణంలో చూసుకుంటే ఏం జరగబోతుంది? మరోపక్క చూసుకుంటే ఇటు జగన్మోహన్ రెడ్డికి లిక్కర్ స్కామ్ సంబంధించి ఎన్నో కేసులు కూడా నమోదై ఉన్నాయి. అయితే లిక్కర్ స్కామ్ సంబంధించి తను కూడా అరెస్ట్ కాబోతున్నారని ప్రచారం అయితే జరుగుతుంది. అవినాష్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి నిజంగా అరెస్ట్ అవుతారా? ఇలాంటి అన్ని డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు Sr Journalist Dr Bharath Reddy గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
వైఎస్ వివేకానంద హత్య కేసుకు సంబంధించి అవినాష్ రెడ్డికి అయితే supreme court లో షాక్ తగిలింది. అసలు నిజంగా ఆ కేసుకు సంబంధించి ఇప్పటికే అనేక మలుపులు అయితే తిరుగుతూనే ఉంది. మరోపక్క చూసుకుంటే ఇటు లిక్కర్ స్కామ్కు సంబంధించి కూడా జగన్మోహన్ రెడ్డికి కూడా ఇదే కోణంలో చూసుకుంటే అదే కోణంలోనే మలుపులు మలుపులు లిక్కర్ స్కామ్ సంబంధించి తిరుగుతూ ఉంది. రెండింటికి ఏం చెప్పాలనుకున్నారు?
వివేకానంద హత్య కేసుకు సంబంధించి మనం చూసుకున్నట్టయితే సునీతారెడ్డి, వివేకానంద రెడ్డి కూతురు, నిజం చెప్పాలంటే ఒంటరి పోరాటం చేస్తుందని చెప్పొచ్చు. తను తండ్రిని చంపింది ఎవరో తేల్చాలని చెప్పి తను high court, CBI, supreme court, trial court అంటే తాను తిరగని మెట్లు లేవు. ఎక్కడ వీలైతే అక్కడ దాన్ని నిగ్గు తేల్చే ప్రయత్నాల కోసం తీవ్రమైన ప్రయత్నం చేస్తుంది. సిబిఐ వాళ్ళు ఒక దశలో ఆపేసిన దశలో దాన్ని మళ్ళీ ముందుకు తీసుకెళ్లడం జరిగింది. దాదాపు 248 మందిని విచారించిన సిబిఐ ఆ ట్రయల్ కోర్టు దగ్గర ఆపేయడం జరిగింది. కేసు ముందుకు తీసుకెళ్ళలేదు. ఈలోపు అవినాష్ రెడ్డి ఏం చేసినంటే, అవినాష్ రెడ్డి మీదనే చాలా ఆరోపణలు ఉన్నాయి. అవినాష్ రెడ్డి చేయించాడు ఈ హత్య, అవినాష్ రెడ్డి, అవినాష్ రెడ్డి తండ్రి అనే ఆరోపణలు ఉన్న నేపథ్యంలో ఇక్కడ చాలా అంశాలని మనం గమనించాల్సిన అంశం ఏంటంటే, సాక్షులు కనపడకుండా పోవడం, కొంతమంది సాక్షులు మృతి చెందడం, అంటే దీని వెనుక పెద్ద కుట్ర దాగి ఉందనేది డాక్టర్ సునీతారెడ్డి ఆరోపణ. వీటన్నిటిపై విచారణ జరిపించాలి. ఒక దశలో ఏంటంటే జగన్మోహన్ రెడ్డి భారత్ ఇన్వాల్వ్మెంట్ ఉంది అవినాష్ రెడ్డి ద్వారా అనే కూడా ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో వీటన్నిటిని నిగ్గు తేల్చాల్సిన బాధ్యత సిబిఐకి ఉంది. సిబిఐ ఒక కేసును ఒక దగ్గర ఆపడంతో supreme court ప్రశ్నించడం కూడా జరిగింది. ఇక కేసు విచారణ మీరు అవసరం లేదనుకుంటున్నారా, ఇంతతో ఆపేస్తారా, మరింత విచారణ అవసరం లేదా అన్న సందర్భంలో సునీత మెయిన్ డిమాండ్ ఏంటంటే, మీరు సిబిఐ విచారణ 248 మందిని విచారించిన తర్వాత అవినాష్ రెడ్డి పాత్రపై విచారిస్తూ మీరు ఎందుకు అక్కడ ఆపేశారు, ఇది కంటిన్యూ చేయాలి, అవినాష్ రెడ్డిని విచారిస్తేనే అసలు విషయాలు బయటపడతాయనేది ఆమె ప్రధానమైన డిమాండ్. ఆ డిమాండు గత సంవత్సర కాలం నుంచి చేస్తుంది. అవినాష్ రెడ్డి ఏదో విధంగా తప్పించుకొని తిరుగుతున్నాడు. తెలంగాణ హైకోర్టు ద్వారా బెయిల్ కూడా తెప్పించుకోగలిగారు. తెలంగాణ హైకోర్టు బెయిల్ ఇస్తే తాను supreme court అని ఆశ్రయించాల్సిన పరిస్థితి వచ్చింది. supreme court కూడా సిబిఐని అడగడం జరిగింది, మీరు ఎందుకు ఆపేశారు, ఇంకా కేసు విచారణ అవసరం లేదా అని అడగడం జరిగింది. ఎట్టకేలకు ఏంటంటే సునీత ఏం కోరుకుంటుందో ఆమె ముందుగా అవినాష్ రెడ్డి బెయిల్ని రద్దు చేసి అతన్ని విచారించినట్టయితే పూర్తిగా విషయాలు బయటపడతాయని. కారణం ఏంటంటే అవినాష్ రెడ్డి బయట తిరిగినంత వరకు సాక్ష్యాలు లభించే అవకాశం లేదు.
సాక్ష్యాలు తారుమారయ్యే అవకాశం ఉంది. అసలు ఇంత కేసు 5 ఏళ్ల కాలం పాటు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. తన సొంత బాబాయిని చంపేస్తే అసలు ఎవరు చంపారో తెలుసుకోలేనంత అసమర్థంగా ఉండే అవకాశం లేదు. కాకపోతే దీని వెనుక పెద్ద కుట్ర ఉంది, తెర వెనుక ఏం జరిగింది, చివరికి ఒక దశలో వాళ్ళు చెప్పింది ఏంటంటే సునీతకు కూడా ఇందులో భాగం ఉంది అని చెప్పే రీతిలో కూడా మాట్లాడిన సందర్భాన్ని మనం చూడొచ్చు. వ్యక్తిగతంగా వివేకానంద రెడ్డి మీద రెండో భార్య ఉంది, ఇలాంటి ఆరోపణలు చేసిన నేపథ్యాన్ని కూడా చూడొచ్చు. కాబట్టి ఖచ్చితంగా అవినాష్ రెడ్డిని నిజంగానే అతను ఆ కేసులో ఇరుక్కోకపోతే కోర్టే కొట్టివేసే అవకాశం ఉంది. అవినాష్ రెడ్డి పాత్ర లేదు, అవినాష్ రెడ్డి మీద ఆరోపణలు మాత్రమే అని చెప్పి. ఇప్పుడు కేవలం అతను ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తే, ఏం అతను చేయించినట్టుగా ఏం రుజువులు లేవు. కానీ ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తి తను విచారణ సందర్భంగా ఏ విధంగా అనేది సునీత డిమాండ్. తన మీద అనుమానాలు ఉన్నాయి, తనే హత్య చేయించినట్టుగా నాకు డౌట్ ఉంది అన్నప్పుడు ఖచ్చితంగా విచారించాల్సిన అవసరం ఉండే. రాష్ట్ర ప్రభుత్వం ముందే అది కోర్టు సిబిఐకి కావాలని చెప్పి ఏదైతే సునీత కోరిందో దాన్ని అంగీకరించడం జరిగింది, సిబిఐ ఎంక్వైరీ ప్రారంభించడం జరిగింది. కానీ ఎందువల్ల ఆపింది అనేది ఇప్పటికి కూడా అది పెద్ద సస్పెన్స్గా మిగిలిపోయింది. ఈ ఒకవైపు మనం చూసుకున్నట్లయితే అవినాష్ రెడ్డి పాత్ర ఇక్కడ అవినాష్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి చాలా అత్యంత సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, రిలేషన్ కూడా ఆ వరుసకు అన్నదమ్ములు అయ్యే వరుస, సొంత మనుషుల కంటే, అంటే సొంత మనుషులు అంటే వాళ్ళ విజయమ్మ వాళ్ళ అమ్మ కంటే, వాళ్ళ సొంత చెల్లెల కంటే, అవి ఇప్పుడున్న సునీతారెడ్డి కంటే అవినాష్ రెడ్డి చాలా దగ్గర వ్యక్తిగా ఉన్నారు. ఎవరికి జగన్మోహన్ రెడ్డికి భారత్కి చాలా దగ్గరగా ఉన్న వ్యక్తిగా చూడొచ్చు. అన్ని ఒక్క ఈ కేసులోనే కాదు, దాదాపు అన్నింట్లోనూ అవినాష్ రెడ్డి పాత్ర ఖచ్చితంగా ఉందనేది లిక్కర్ స్కామ్లో కానీ మిగతా అంశాల్లో కూడా అవినాష్ రెడ్డి పాత్ర ఉందనేది వస్తున్న ఆరోపణల నేపథ్యంలో మీరైతే చెప్తున్నారో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పాత్రపై కూడా లిక్కర్ స్కామ్కి సంబంధించి ఉన్నాయంటే జగన్మోహన్ రెడ్డి పాత్రపై కూడా ఇప్పుడు విశ్లేషణలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఒకవైపు ఇటువైపు ఏమో ఇక్కడ చూసుకున్నట్టయితే అత్యంత సన్నిహితంగా ఉన్న మిథున్ రెడ్డి, ఆ మిథున్ రెడ్డి కూడా లిక్కర్ స్కామ్లో ఇరుక్కోవడం జరిగింది. అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అత్యంత సన్నిహితంగా ఉన్న వ్యక్తులు కూడా లిక్కర్ స్కామ్లో ఇరుక్కోవడం జరిగింది. వీళ్ళు ఎంతవరకు కాపాడతారు, అవినాష్ రెడ్డి ఎంతవరకు కాపాడుతున్నారు, నిజంగానే జగన్మోహన్ రెడ్డి తెర వెనుక ఈ రెండు కేసులలో ఉన్నాడా, ఏ కేసులో ఉన్నాడా అనేది ఖచ్చితంగా తెలియాల్సిన అవసరం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఒక మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి తను ఏ విధంగా వ్యవహరించాడని ప్రజలు వెయిట్ చేస్తున్నారు. ఈ కేసులకు సంబంధించి ఇప్పుడు సిబిఐ విచారణ ఏదైతే అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేసిందో, తను అరెస్ట్ చేసే కార్యక్రమంలో చేయడానికి వెళ్ళినప్పుడు తను మళ్ళీ ఏ విధమైన డ్రామాలు ఆడతారు, ఏ విధంగా అరెస్టును తప్పించుకుంటారు అనేది కూడా చూడాలి, వేచి చూడాలి. ఎందుకంటే ఇంతకాలం పాటు అరెస్ట్ కాకుండా తప్పించుకోగలిగిన అవినాష్ రెడ్డి ఈసారి ఏ విధంగా డ్రామాలు ఆడతారో మనం చూడాలి.
సార్, ఇప్పటికే వివేకానంద హత్య కేసుకు సంబంధించి ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళకి బెయిల్ రద్దు చేసింది. ఇక నిజంగా ఏం జరగబోతుంది? ఇప్పుడు అవినాష్ రెడ్డి ఈ కేసుకు సంబంధించి అరెస్ట్ చేయబోతున్నారన్న సమాచారం అయితే వస్తుంది. ఇంకా ఎలా జరగబోతుందంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా supreme court బెయిల్ రద్దు చేసిన అనంతరం ఖచ్చితంగా సిబిఐ అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది, కేసును కంటిన్యూ చేయాల్సిన అవసరం ఉంది. సునీత డిమాండ్ కూడా అది. అవినాష్ రెడ్డి దగ్గరికి వచ్చినప్పుడు కేసును మీరు ఆపేశారు, ఈ కేసును కంటిన్యూ చేయాల్సిన అవసరం ఉంది. అవినాష్ రెడ్డిని విచారించాలి, విచారణ సందర్భంగా తన నుంచి వివరాలు సేకరించాలి. ఈ హత్యకు సంబంధించి చాలామంది సాక్షులు కనపడకుండా పోతున్నారు, కొంతమంది మృతి చెందడం జరిగింది, కొంతమంది హత్యకు కూడా గురి కాబడ్డారు. ఎందుకు జరిగింది, ఎవరు చేశారు, దీని వెనుక ఎవరున్నారు, ఈ విషయాలన్నీ తెలియాలి, నాకు న్యాయం జరగాలి, నా తండ్రిని చంపిన హంతకుల్ని మీరు గుర్తించాలని చెప్పి ఆమె మొదటి నుంచి ఒకే డిమాండ్ చేస్తుంది. అది గుర్తించడం అనేది నిఘా వ్యవస్థకు పెద్ద విషయం కాదు. కాకపోయినప్పటికీ దీన్ని డిలే చేయడానికి కారణం, సాగదీయడానికి కారణం, దీన్ని మరుగున పడేయడానికి కారణం ఏంటంటే తెర వెనుక శక్తులు పనిచేస్తున్నట్టుగా కనిపిస్తుంది. తను నిజం చెప్పాలంటే రాజకీయాల్లో లేదు సునీతారెడ్డి, ఏదో డాక్టర్గా వృత్తిలో ఉంది. తన తండ్రి రాజకీయాల్లో ఉన్నప్పటికీ ఆయన పెద్దగా వివాద రహితంగా కూడా లేడు. ఏదో ఎంపీగా ఎమ్మెల్యేగా పనిచేసినప్పటికీ తన పని తాను చేసుకుంటున్న వ్యక్తి. అలాంటి వ్యక్తిని ఫ్యాక్షన్ రాజకీయాలకు కూడా చాలా దూరంగా ఉన్న వ్యక్తి, అలాంటి వ్యక్తిని చంపాల్సిన అవసరం ఏమొచ్చింది అనే దాని మీద చర్చ జరుగుతున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రజలు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా pulivendula కడపకు సంబంధించిన ప్రజలకు కూడా తెలియాల్సిన అవసరం ఉంది. ఆ విషయంపై పోరాడుతున్న సునీత ఖచ్చితంగా విజయం సాధించే వరకు, నిజం చెప్పాలంటే ఈ ఒత్తిడి గతంలో చాలా సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్న కాలంలో షర్మిల కూడా దీన్ని డిమాండ్ చేయడం జరిగింది. దీని వెనుక ఎవరున్నారు, అవినాష్ రెడ్డి ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి పాత్ర ఎంత ఉంది విచారించాలని చెప్పి స్వయాన చెల్లెలైన షర్మిల కూడా చాలాసార్లు డిమాండ్ చేయడం జరిగింది. ఆ సందర్భంగా దీన్ని తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు తెర వెనుక ఉండి నడిపిస్తున్నారని అంటగట్టే ప్రయత్నం కూడా చేయడం జరిగింది. సునీతను వెనుక నుండి చంద్రబాబు నాయుడు నడిపిస్తున్నారు, చంద్రబాబు నాయుడు వల్లనే ఈ కేసు అని చెప్పి అంటగట్టే ప్రయత్నం కూడా చేశారు. ఏది అంటగట్టినా ఏం చేసినా అసలు నిజానిజాలు తెలియజేయాల్సిన అవసరం నిఘా సంస్థలకు ఉంది. సిబిఐ ఖచ్చితంగా పూర్తిగా ఎంక్వైరీ చేసి అవినాష్ రెడ్డి నిజంగానే దీని తెర వెనుక ఉన్నట్టయితే ఖచ్చితంగా అతన్ని అరెస్ట్ చేయాల్సి ఉంటుంది, జైలుకి పంపించాల్సిన అవసరం. ఒకవేళ నిజంగానే అతని పాత్ర లేకపోయినట్టయితే అతను కోర్టులో అతన్ని నిజాయితీపరుడుగా విడుదల చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా సిబిఐ తన కర్తవ్యాన్ని నిర్వహించాల్సిన అవసరం ఉంటుంది. దీనికి సహకరించాల్సిన బాధ్యత అవినాష్ రెడ్డిపై కూడా ఉందని మనం చెప్తాం.
ఇప్పటికే సునీత రెడ్డి గారు ఇక న్యాయం చేస్తానే ఉంది, న్యాయం జరగాలి మా నాన్నగారు కానని. మరి ముఖ్యంగా చూసుకుని సునీత గారి తరపున సిద్ధార్థ లూథ్రా అయితే ఆయన అయితే వాదనలు అయితే ఇప్పుడు అవినాష్ రెడ్డిని బెయిల్ రద్దు చేయాల్సిందేనని తను వాదనలు వినిపిస్తున్నాయి. నిజంగా ఏమంటారు దీన్ని?
ఖచ్చితంగా సునీతారెడ్డి పరిస్థితి కొంచెం ఇబ్బందికరంగానే చెప్పొచ్చు. ఎందుకంటే ఒంటరిగా పోరాటం చేస్తుంది. ఫ్యాక్షన్ రాజకీయాలు ఉన్న నేపథ్యంలో తనకి ప్రాణభయం కూడా ఉందన్న ఒక సందర్భంలో చూడొచ్చు. ఎందుకంటే ఈమెనే లేకుండా చేసినట్టయితే ఈ కేసు అక్కడికి ఆగిపోతుందనే ఇలాంటి అంటే అంత క్లిష్టమైన పరిస్థితుల మధ్య కూడా తను కేసును ఇంతవరకు తీసుకొచ్చి అవినాష్ రెడ్డి బెయిల్ను రద్దు చేయించడానికి ఆమెను చేయని ప్రయత్నం చేయదు, చేయని తిరగని కోర్టు లేదని చెప్పడానికి నిదర్శనం. కాబట్టి ఖచ్చితంగా తన తరపున వాదిస్తున్న లాయరు ఇప్పుడు ఖచ్చితంగా కూడా నిజాలు రాబట్టే పనిలో సిబిఐ ద్వారా సిబిఐ ఎంక్వైరీ చేసి అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేసినట్టయితే మరింత అంటే పూర్తిగా ఇంతకాలం సిబిఐ కేసు ఇంతకాలం సహాదీయడం అనేది సిబిఐ ప్రతిష్టకు కూడా మంచిది కాదు. ఆ కేసును క్లోజ్ చేసి ఎవరు నిందితులో తేల్చి చెప్పి కోర్టుకు సమర్పించినట్టయితే కోర్టు శిక్షలు ఏ విధంగా వేయాలని కోర్టు చూసుకునే అవకాశం ఉంటుంది. అప్పుడు సునీతకు న్యాయం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈసారైనా సునీతకు న్యాయం జరుగుతుందని మనం ఆశించవచ్చు.
సో ఇదని చూశారు కదా, ఇక వివేకానంద హత్య కేసుకు సంబంధించి అవినాష్ రెడ్డికి అయితే బెయిల్ రద్దయింది. ఇక తర్వాత విచారణలో ఏం జరగబోతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you sir.